అయ్యా, ఇది ఎంత నోటు?
అదా తాత, వంద రూపాయల లోటు.
కండ్లు చక్కగా కనపడతలేవు, అంతా మస్కు మస్కు కనపడతానాయి.
ఎటు పోతానా తాత?
గుడి కాడికి పోతాను అయ్యా. ఇదెంత నోటు?
ఇదా తాత, ఇది కూడా వంద రూపాయలే తాత.
వయసు మీద పడే కొద్దీ సూపు కనిపిత్తలేదు, కాలు చేతులు పనిచేత్తలేవు బిడ్డ.
నీకు కొడుకులు కూతురు లేరా?
అందరున్నారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఈ ముసలి పిండాన్ని చూసే దిక్కే లేదు.
మరి గుడికెందుకు తాత?
పింఛను వస్తుంది కదా, నా ఖర్చులు పోను, మిగిలిన పైసలు గుడి దగ్గర నాలా ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సాయం చేస్తా. బిడ్డ ఒకటి గుర్తు పెట్టుకో, మనం బతుకున్నప్పుడే పది మంది కడుపు నింపాలి గాని పక్కోడి కడుపు కొట్టొద్దు బిడ్డ.
ఫు! నా బతుకు ఏడా.
బిడ్డ నా కొడుకు ఫోన్ చేయవా?
హలో, ఎవరు?
ప్రశాంత్ అన్న, మీ నాయన మాట్లాడుతున్నాడట.
బిడ్డ మంచిగున్నవారా?
మంచిగా ఉన్నా, చెప్పు.
ఏం లేదు బిడ్డ, చూసి సాన్ రోజులైతుంది, దీపావళి పండుగ వస్తుంది కా బిడ్డ, ఒకసారి రారాదు.
నాకు పనున్నది, నిన్ను చూసేంత టైం లేదు నాకు. ఎప్పుడైనా వీలు చూసుకుని వస్తా తీయి.
పానం బరువు అవుతుందిరా, నేను పోయేలోపు నేను చూస్తానో చూడనో, ఒక్కసారి రారాదు బిడ్డ.
ఏం బాధపడకు, వీలు చూసుకుని వస్తా గానీ నువ్వు ఊకే ఫోన్ చేయకు నాకు.
హలో,
నేను ప్రశాంత్ని, ఒకసారి మా నాన్నకు ఫోన్ ఇస్తావా?
ఆ ఒక్క నిమిషం అన్నా, ఇంటి వైపు ఫోన్ చేస్తా. తాత తాత, హలో అన్నా, మీ బాబు చనిపోయిందన్నా.
చనిపోయిందా? నీకు పైసలు పంపుతా, అక్కడ పనులు మీరే చూసుకోర్రి.
మీ బాబు అన్నా. హలో హలో, ఏం కొడుకున్నారా నీలాంటి కొడుకుని కానే బాలు రెండు కుక్కను చదువుకున్నా అయిపోగారా, విశ్వాసం అన్న చూపిస్తాయి.
బిడ్డ బిడ్డ,
ఏంది వరతావు?
కడుపులా పేగులు ఓరుతానాయి, బుత్తంత బువ్వయ్యవా?
నీకు టైం అయిందా? ఇప్పుడే కొద్దిగా తావు. అందరికి సావొత్తాంది, ముసలోనికి ఎప్పుడొస్తుందో.
చిన్నమ్మా, ఓ చిన్నమ్మా, కాక జాంపాలు పంపించిండు, చిలిక కొట్టిన జాంపాలు తీయగుంటాయి.
ఏంది వేణు? కాకేడు వేయండు.
కాక తోటలోనే ఉన్నాడు, కొద్దిగానే కొత్తడట. ఏం తాత తిన్నావా?
ఆ తిన్న బిడ్డ,
ఏం కూర వండింది మా చిన్నమ్మ?
నాకు ఇష్టమని నాటి కోడి పులుసు వండింది.
మరి మా చిన్నమ్మ అంటే ఏమనుకుంటున్నావు? అందరినీ మంచిగా ప్రేమతో చూసుకుంటది. మరి నేను పోయైతే తాత, బాయికాడికి లేట్ అవుతుంది.
ఆ సరే బిడ్డ.
ఏంది మా మాటలే చెప్పినావు?
నా కోడలంటే పది మందిలో మంచి పేరు రావాలి గాని చెడ్డ పేరు రావద్దు బిడ్డ.
తప్పైంది మామ, ఇంకోసారి అట్లా అనా.
నువ్వు నా బిడ్డ లెక్క, నువ్వెన్నన్నా నాకు కోపం రాదు.
ఒక్క నిమిషం మామ, బువ్వేసుకొత్తా.
బిడ్డ, నా కొడుకు ఫోన్ చేయవా?
ఎందుకు తాత?
పింఛని పైసలు వచ్చినాయి, మా కొడుకును తీసుకుపోమంట.
మీ కొడుకిస్తే నీ ఖర్చులకు వద్దా తాత?
నాకేముంటాయి బిడ్డ ఖర్చులు, మొన్న దాకన్లా నాకు లక్ష రూపాయలు ఖర్చు అయితే మా కొడుకే పెట్టుకున్నాడు.
తండ్రికి కొడుకు ఆ మాత్రం చేయడా తాత? ఈ వెయ్యి రూపాయలు ఎందుకు?
రేపు నా కొడుకు పుట్టినరోజు, కొత్త బట్టలు కొనుక్కోమంట. హలో
హలో అన్న, మీ నాయన మాట్లాడుతురాట.
పుట్టినరోజు శుభాకాంక్షలు రా బిడ్డ.
ఎలా ఉన్నావు నాన్న?
నేను మంచిగున్నారా, ఇంటికి రా బిడ్డ, కొత్త బట్టలు కొనుక్కుందువు.
సరే నాన్న, సాయంత్రం బస్ కొత్త.
బిడ్డ కొన్ని నీళ్ళు ఇయ్యవా?
ఏ ఊరు తాత?
మాది పల్లె బిడ్డ, జామకాయలు అమ్ముకుంటూ వచ్చిన, బాగా దూపైతాంది.
ఈ వయసులో కూడా గంపెత్తుకుని జాంకాయలు అమ్ముతున్నావా తాత?
ఎన్నో సంవత్సరాల నుండి అమ్ముతానా, ఈ పనులే నా కడుపు నింపుతానాయి.
మీ పల్లెలో అందరు పండ్లే అమ్ముతారా తాత?
చాలా మంది అమ్మేది బిడ్డ, చివరకు నేను ఒక్కనే మిగిలిన, ఇక నాతోటి ఆఖరి.
అప్పట్లో చాలా మంది ఆడవాళ్ళు నెత్తిన బుట్టెత్తుకొని పండ్లు అమ్ముకుంటూ వచ్చేది. ఇప్పుడు ఎవరో ఒకరు వత్తాళ్ళు.
నెత్తిన బుట్టెత్తుకొని అమ్మే ఓపిక ఎవరికి లేదు బిడ్డ, అందరూ మోటార్ల మీద అమ్ముతాళ్ళు.
నెత్తి మీద చుట్టబట్ట, ఆ పైన పండ్ల తట్ట, ఇక మేము చూడలేం తాత.
చేసే పని వదిలిపెట్టలేక ఎంతనో నాకు శాతనైనంత ఎత్తుకొత్తానా, ఇక నాకు శాతనైతే లేదు బిడ్డ, పోయొత్తా.
ఈ వయసులో కూడా అంత కష్టపడుతుందంటే చేసే పని అంటే అంత ఇష్టంగా వచ్చు.
అడ కూసో,
బిడ్డ ఇంకోసారి పోను బిడ్డ, ఇంటికి తీసుకుపో.
గుద్దుతా మూతి మీద. ఇట్లా ఎన్నిసార్లు అంటావు? ఇల్లంతా గబ్బు గబ్బు చేస్తానావు.
నన్నేం చేయమంటావు బిడ్డ, బయటికి పోయేంత ఒప్పుకుంటలేదు.
శాత కాకుండా దేకుండా దేకుండా పోవాలి బయటికి. రోజు రెండు మూడు పూట్ల తిండి పెట్టేసరికి ఏరి ఇల్లంతా ఆగం చేస్తాను. ఇయాటి నుంచి ఒకటే పూట పెడతా.
ఇక్కడ ఉండలేను బిడ్డ, ఇంటికి తీసుకుపో.
నీ వాసనకి ఇంటికొచ్చే చుట్టాలు చూదొత్తలేరు ముసలి ముండా కొడక.
తాతన్రా, తిండి పెట్టుకున్న మంచిగా గాని అట్లా తిట్టకురా.
నీ అబ్బా నిన్ను తిట్టుడు కాదు సంపుతా. నువ్వు ఇయాటి నుంచి ఇక్కడే ఉండాలి.
వద్దు బిడ్డ, ఇంటికి తీసుకుపో బిడ్డ.
రోజింత బువ్వ పట్టుకొత్తా తిను. ఈ గుడిసెల ఏరుగుతావో ఉచ్చవోతావో నీ బతుకు నువ్వు బతుకుపో.
బిడ్డ బిడ్డ బిడ్డ, శివయ్యా నన్ను తొందరగా తీసుకుపోవయ్యా, ఈ బతుకు నేను బతకలేనయ్యా. అవ్వా! అయ్యా నీకు అప్పిచ్చి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుందో చూడయ్యా.
ఏం తాత? ఈ జనవరికి రెండు సంవత్సరాలు అవుతుంది తాత.
రెండు సంవత్సరాల? అసలు మీకు ఎంత అవుతుంది లెక్క చూడయ్యా.
అసలు ఇరవై వేలు మూడు పైసల మిత్తి. రెండు సంవత్సరాలకు పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు మిత్తి అయింది. మొత్తం ముప్పై నాలుగు వేల నాలుగు వందల రూపాయలు.
అవునా అయ్యా, ఆ పైసలు మొత్తం ఇయ్యయ్యా.
ఇప్పుడు లేవు, రెండు మూడు నెలలు ఆగు.
మా వాళ్ళకి తెలియకుండా ఇచ్చిన ఇయ్యయ్యా.
రెండు నెలలు ఆగమని చెప్పినగా.
ఓ ఆగు, మా కొడుకులకు చెప్తా. అవ్వా!
తాత తాత ఏమైంది తాత?
దాదా దాదా ఏమైంది దాదా? దాదా దాదా
నడుచుకుంటూ వచ్చి కాజారు పడ్డారు రాజు.
దాదా దాదా ఏమైంది దాదా? దాదా దాదా.
అమ్మయ్యా, ముసోడు పోతే పోయిండు, నాకు పైసలు అయితే మిగిలినాయి.